రైట్. మరి నీటి విలువ తెలిసిన వారికే దాని యొక్క విలువలు తెలుస్తాయి. ఏం చేయాలనే ఆలోచన వస్తుంది. అయ్యో దీనికోసం ఏదో ఒకటి చేయాలనే ప్రయత్నాలు కూడా చేయడం మొదలు పెడతారు. ఏది ఏమైనప్పటికీ కూడా గత తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అనేకమైన ఆలోచన కలిగి మరి ఇంకుడు గోతులు తవ్వించే విధానం తీసుకొచ్చారు. మరి దానికి ముందు మరి వైఎస్ఆర్ ఎవరైతే ఉన్నారో మరి రాజశేఖర రెడ్డి గారు కూడా ఒక విధానమైన చట్టాన్ని తీసుకొచ్చి ఇంకుడు గోతులు కంపల్పాలి. దానివల్ల ప్రయోజనం ఏమిటంటే మనం వాడే నీరు ఏదైతే ఉందో ఆ యొక్క నీటి సాంద్రత ఆ గోతుల్లోకి వెళ్ళి నిలవ ఉండడం వల్ల భూమికి ఎటువంటి హాని కూడా జరగదని ఒక ఆలోచనతో ఆ రోజు సైంటిస్టులు ఇచ్చిన ఆలోచనతో, ఇంజనీర్లు ఇచ్చిన ఆలోచనతో ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టారు. మరి ఈరోజు నేనంటూ ఉన్నానని సంఘమిత్ర వ్యవస్థాపక అధ్యక్షులు మరి సూరిబాబు గారు అయితే 10 అడుగుల నుంచి ఒక 100 అడుగులు ముందుకేశారని చెప్పాలి. మరి సూరిబాబు గారు చేసిన ఈ ప్రయత్నంలో ఈ ఇంకుడు గోతుల విషయంలో, ఈ యొక్క నీటిని నిల్వ చేసే విషయంలో ఈ నీరు దేనికి ఉపయోగపడుతుంది, అలా నిల్వ చేయడం వల్ల ఎవరికి ఉపయోగం అన్న విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది ఉన్నారు. వారితో మాట్లాడదాం. సూరిబాబు గారు చెప్పండి, ఇప్పుడు ఇంకుడు గోతుల విషయంలో మీరు చేస్తున్న ఈ యుద్ధం, ఇది యుద్ధమే అని చెప్పాలి. మీరు ఒక సైనికుడిగా ఈరోజు, అంటే ఆ రోజు సైనికులు ప్రపంచంలో మరి ప్రతి ఒక్క రాష్ట్రంలో అంటే ప్రతి ఒక్క కేంద్ర గుండంలో ఉంటారు. వాళ్ళు ఒక ఫెన్సింగ్ వేసి అక్కడ ఒక సైనికులు గన్లు పట్టుకొని, కానీ ఈ సైనికుడు జిల్లాలో, విశాఖ జిల్లాలో నుంచి బయటకు వచ్చాడు. ఈ ఇంకుడు గొంతుల విషయంలో మీరు యొక్క యుద్ధాన్ని పూనుకోవడానికి కారణాలు ఏంటి?
అంటే ఈ ప్రజా సమస్య ఎదుర్కొంటుంది ముఖ్యంగా వాటర్ అండి. ఎందుకంటే ఈ వాటర్ లేకపోతే జీవం ఏదీ లేదు. జీవరాశులు దేనికైనా వాటర్ ముఖ్యము. ఈ వాటర్ అన్నది ఇంత ముందు ఏంటంటే మా నాన్నగారు అయ్యంలో ఉంటాడు 10 అడుగుల్లో ఉండేది, ఇప్పుడు 200 అడుగుల దాకా వెళ్ళిపోయింది అది. దీనికి ఏంటంటే ప్రకృతి పద్ధతిగానే నీరు ఇస్తుంది. ఎందుకంటే వచ్చే నీరుని ఏమించి కొందరు అవగాహన లేని వాళ్ళు, కొంచెం తెలివి తక్కువ వాళ్ళు, వాళ్ళు ఏం చేశారు కుళ్ళు కాలంలోకి వదిలేస్తున్నారు. ప్రాణాధారమైన వర్షపు నీటిని కుళ్ళు కాలంలోకి వదిలేస్తున్నారు. అలా కాకుండా దీన్ని ఏంటంటే స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఎలాగైనా సరే వాళ్ళు మంచిదని చెప్పేసి వాళ్ళకి పరివర్తన చెందేటట్టు చేయాలి. చేయాలంటే 100 గజాలు ఉన్న ప్రతి ఇంటికి ఒక ఇంకుడు గుంత ఉండాలి. ఇంటికి కరెంట్ ఎలా ముఖ్యమో ఇంటికి ఇంకుడు గుంత అంతే ముఖ్యము. ఇంకుడు గుంత ఉన్నది అని తెలియజేసేందుకు వాళ్ళకి ఎన్ఓసి సర్టిఫికేట్ అని, భూగర్భంలో నీళ్ళు తీయాలంటే ఒక ఎన్ఓసి సర్టిఫికేట్ ఉండాలి. ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. వీళ్ళకి ఇంకుడు గుంతలో వర్షాధారం వచ్చే నీరుని భూమిలో పెడుతున్నారు, అదే నీరు తీసుకోవడానికి హక్కు కలిగిస్తున్నారు. అలా ఉండడానికి ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వాలనుకున్నాము. ఇవ్వాలని ప్రజల తరపున ఏమంచి మనకి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తున్నాము. ఇది కాకుండా ఏంటంటే దీని గురించి ఏంటంటే 3 రోజులు ఒక 3 నెలల దాకా వాళ్ళకి టైం ఇవ్వాలి. ఎంత ఇమీడియట్లీ చెప్పుకుంటానా స్వచ్ఛందంగా ఎవరికాలు తీసుకోవాలి. ఈ 3 నెలల్లో తీయకపోతే దీనికి పనిష్మెంట్ ఉంటుంది. ఆ నీటి విలువ తెలిసేటట్టు, వర్ష ప్రాణాధారమైన వర్షపు నీటి విలువ తెలిసేటట్టు ఈ 3 వారాల్లోనే వాళ్ళకైతే కుళాయి కనెక్షన్ కట్ చేయాలి, బోరు నీళ్ళు ఆపేయాలి. చుక్క నీళ్ళు లేకపోతే వాళ్ళ చుక్కలు ఎలా కనబడతాయో వాళ్ళకి బాధ తెలుస్తుంది, ఆ నీటి విలువ తెలుస్తుంది, వాళ్ళు పరివర్తన చెందుతారు. డెఫినెట్గా నా బాధ పెడితే బోధపడుతుంది. అప్పుడు వాటి ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకటి గుంతలు తీస్తారు. ఇది ఏంటంటే ఒక ప్రతి ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు కూడా అడగాలి, మీకు ఇంకటి గుంత ఉందా? ప్రతి నోట ప్రతి మాట ఇది రావాలి. ఇంకటి గుంత ఉంటే మీకు ఓకే, లేకపోతే మటుకు మీరు తప్పు చేసినట్టు కిందే భూమిలో నీళ్ళు తీసి మీకు అర్హత లేదు, వాడే అర్హత లేదు అని నిదానంతో పెడుతున్నామండి. ఈ 3 వారాలు పనిష్మెంట్ ఇస్తే వాళ్ళు ఎలాగవుతుంది. ఇలాగ 3-5 రోజులు పెట్టామండి కార్యక్రమం. ఇది రెండవ రోజు, మూడో రోజు పలు అంశమని మళ్ళీ చెప్తామండి. నమస్కారం.
సూరిబాబు గారు, అంటే పూర్వం మీరు బాగా గమనించండి, 10 అడుగుల లోతులో ఉన్న నీరు ఇప్పుడు ఏమవుతుందంటే పాతాళానికి వెళ్ళిపోయింది. అంటే దానికి కారణం ఎవరు? అంటే పాలకుల లేదంటే అధికారులు?
లేదండి, మన ప్రజలే. ఎందుకంటే ప్రజలు ఇప్పుడు వాళ్ళు నీళ్ళు చెబుతారు, చెప్తే వీళ్ళు వినేటట్టు మారాలి. మారకపోతే మన కన్ను మనమే పడుచుకున్నట్టు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ టైం పెట్టారు ఫస్ట్లోనే, ఏంటి ఇంకటి గుంత లేకపోతే కొల కట్ చేస్తామని. కనెక్షన్ చేస్తే ఉత్తుత్తి ఇంకటి గుంతలు ఏమో కనెక్షన్ కట్ చేసేస్తారని చెప్పి చిన్న చిన్న గొయ్యి తీయడం, 2 రాళ్ళు వేసేయడం, అంటే మన కళ్ళు మనమే పొడుచుకున్నాం అనమాట. ఇంకోటి గుంత పద్ధతి గల ఇంకోటి గుంతలు ఇప్పటికైనా తీయాలి. పద్ధతి గల ఇంకోటి గుంత తీస్తేనే మళ్ళీ పూర్వంలో ఉన్న 10 అడుగుల నీరు వస్తుంది. ప్రకృతి బాగానే చేస్తుంది, టైంకి అన్ని ఇస్తుంది. దాన్ని మనకు అవగాహన లేక దానికి పుల్లికాళ్ళలోకి వదిలేస్తున్నాం. కొందరు ఏంటి 200, 300, 500 వెళ్తే లాస్ట్ ఉప్పు నీరే వస్తుంది. ఉప్పు నీరు ఏం చేస్తాం, దేనికి పనికిరాదు. అలా కాకుండా ఏంటంటే ప్రజలందరిలోని పరివర్తన రావాలి. ఈ ప్రజాస్వామ్యంలో ఉన్న మొత్తం టోటల్ అందరూ ప్రజా మొత్తం టోటల్ ఈ ప్రజాస్వామ్యంలో ఉన్న వాళ్ళ స్వచ్ఛంద సంస్థలు కానీ, మన ప్రజలు కానీ, మన మీడియా మిత్రులు కానీ, వీళ్ళందరూ కలిపి మొత్తం ఇది ఒక జల యజ్ఞం, భూగర్భ జలాలు పెరగాలి అనే నినాదంతో చేస్తున్నామండి. ఇది బాగా అభివృద్ధి చేయాలని అనుకున్నామండి.
రైట్ అండి. అంటే సుమారు 100 గజాలు పైబడి ఏదైతే బిల్డింగ్ కడుతున్నారో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కి అంటే ఇంకుడు గుంత అనేది ఉండాలంటారా?
ఉన్నారు డెఫినెట్గా మ్యాండేటరీ. చెప్పాను కదా, కరెంట్ ఉన్న ఇండ్లు ఉన్నదని కరెంట్ ఉంటుంది. అలాగే ఇంకోటి కొంత ఉంటేనే వాళ్ళకి నీరు తీసుకునే హక్కు ఉంటుంది. లేకపోతే డ్రైవింగ్ లైసెన్స్ చేయాలంటే లైసెన్స్ ఉండాలి, ఓ బిల్డింగ్ కట్టాలంటే ప్లాన్ ఉండాలి. ఇంకోటి కొంత ఉంటేనే ఆ ఇంట్లో భూమిలో పడి నీరు తీయడానికి వాళ్ళు నెత్తి మీద పడిన బిల్డింగ్ మీద పడిన నీరు డెఫినెట్ కిందకి వెళ్ళాలి. కిందలో పడి తీస్తే అందరూ కలిపి దాస్తారు. ఇది ఒక ఒక్కది కాదు. ఎందుకంటే కోటి రూపాయలు ఖర్చు పెట్టిన ఒక్క చుక్క నీటిని పుట్టించలేము. కావాలంటే ఏంటి, గాలిలో నీళ్ళు తీయొచ్చు, ఉప్పు నీరు నుంచి మంచినీరు మార్చొచ్చు. ఒక చుక్క నీళ్ళు వేస్తే ఆవిరైపోతుంది 2 నిమిషాల్లోనే. అంటే అంత విలువైన నీరుని భూమిలోనే దాయాలి, ఇంకెక్కడ సోర్స్ లేదు. భూమిలో తీస్తే ఆటోమేటిక్ మనకు నచ్చినప్పుడు ఎంత కావాలంటే అంత, ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే బోల్డ్ ప్రయోజనాలు, ఒక మంచి పని చేస్తే బోల్డ్ ప్రయోజనాలు. కరెంటు బిల్లులు తగ్గుతాయి, మోటార్లు ఏమంచి రిపేర్లు రావు. తర్వాత ఏంటి భూమి అంతా చల్లదనంతో ఉంటుంది, వడగాల్పులు రావు, పచ్చదనంతో చెట్లన్నీ బాగా బతుకుతాయి. రెండోది ఏంటి, దానివల్ల ఆక్సిజన్ వస్తుంది. ఇలా ఎన్నెన్నో మనకు ఉపయోగాలు ఉన్నాయి ఒక్క మంచి పని చేయడం వల్ల. ఈ మంచి పనికి నాంది పలకండి. మొత్తం ప్రజా అభివృద్ధికి ఏంటంటే మంచి ప్రకృతిని కాపాడడానికి పరీక్షించాను అని అనుకున్నాను.
సూరిబాబు గారు, ఇప్పుడు ప్రతి అపార్ట్మెంట్కి కూడా బోర్లు వేసేస్తున్నారు. మీరు బోర్లు వేయడం వల్ల ఒక 11 అడుగులు 12 అడుగులు పక్కన ఇంకో బిల్డింగ్ కడుతున్నారు, అక్కడ కూడా ఇంకో బిల్డింగ్ కట్టి అక్కడ బోర్లు వేస్తున్నారు. అంటే ఈ బోర్లు ఇలా వేసుకుని వెళ్ళిపోతున్నారు అంటే వీళ్ళు అంటే నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్నారు అంటారా?
డెఫినెట్గా అండి. యాక్చువల్గా ఏంటంటే బోర్ తీయాలంటే మన యూనివర్సిటీలోనూ ఒక పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ వాటర్ పడుతుందా లేదా, పడితే ఎంత దూరం ఎంత లోతు వెళ్ళాలి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఏంటంటే 70 ఎంత ముందు మన బోర్వెల్ వర్క్లో నాకు అనుభవం ఉంది. ఇది ఎందుకంటే 100 అడుగులు దాటితే ఒక్కొక్క దగ్గర ఉప్పు నీరే వచ్చేస్తుంది. ఒకరి దగ్గర అయితే మటుకు 500 అడుగులు, ఎందుకంటే రాయి కనుక అది ఎంత 500 1000 అడుగులు వెళ్ళి అక్కడ ఉప్పు నీరు ఎంటర్ అవ్వదు. అక్కడ ఏంటంటే వీళ్ళు భూగర్భ శాస్త్రవేత్తలు ఉన్నారు, వాళ్ళు కనుక్కొని దాని పద్ధతి ప్రకారంగానే దానికి ఒక ఫామ్ ఇస్తారు. కానీ విచ్చలవిడిగా వీళ్ళు బోర్లు వేసేస్తారు. నువ్వు ఎన్ని అడుగులు వేసావు, నేను ఎన్ని అడుగులు వేసాను, నీకన్నా నేను ఇంకా ఒక 10 అడుగులు ఎక్కువ వెళ్ళిపోతాను అని ఒకళ్ళ మించి ఒకళ్ళు వెళ్ళిపోయి లోతు పాతాళానికి వెళ్ళిపోతాను. లాస్ట్గా ఉప్పు నీరు కలుషితం అయిపోయింది. దానివల్ల ఏంటంటే బోర్లు కూడా కరెంటు బిల్లులు పెరిగిపోయి బోర్ ప్రాబ్లం ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే ఒకటే మార్గం, వర్షం నీరు నుంచి భూమిలో దించరు. మళ్ళీ మీదగా వచ్చేస్తుంది, మీదకి వచ్చి నచ్చినప్పుడు వాడుకోవాలి. ప్రతి 3 నెలలకు వస్తుంది, ప్రతి సంవత్సరం వస్తుంది. ప్రకృతి మటు దాని పద్ధతి ప్రకారంగానే నీరు ఇస్తుంది. దాన్ని మనం కుళ్ళు కాల్లో కుదిరేయడం వల్ల ఇన్ని అనర్థాలు, అన్నిటి మూలము ఇంకుడు గుంత ఇదేనండి.
మరి మనతో పాటు ఎవరైతే మరి ఓ పక్క ప్రపంచానికి శాంతినిస్తూ శాంతి దూతగా మరి నిలబడిన ఈరోజు విశాఖపట్నంలో మరి అక్క అందరికీ తెలిసిన మరి అక్కగారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి ఆ అక్కతో మాట్లాడి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఏం చేస్తే ప్రజల యొక్క జీవన విధానం మారుతుంది, ఏం చేస్తే ప్రజల యొక్క జీవన సరళి మారుతుందో తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ప్రత్యేకంగా ఇంకుడు గుంతల విషయంలో ఆమె కూడా ప్రధాన పాత్ర ఇక్కడ మరి నిలబడడం మరి విశేషం అని చెప్పాలి. దానికి మరి ఏం సమాచారం ఇస్తారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వినోద్, ఆమె చెప్పండి, ఈరోజు మీరు ప్రపంచానికి ఒక నాందిగా మీరు నిలబడ్డారు, అనేక మందిని చైతన్యపరుస్తున్నారు. పక్క ఏదైతే ఓం శాంతి అని ఒక సబ్జెక్ట్ పట్టుకొని ప్రపంచానికి ఒక వినూత్నమైన స్థాయిలో మార్చడానికి ఆలోచన కలిగి వారి యొక్క విధి విధానాలు మారుస్తున్నారు. ఈరోజు ఇంకుడు గుంత కార్యక్రమాన్ని మీరు కూడా ఒక అంటే ప్రమిదిలాగా ఒక వెలుగునివ్వడానికి వచ్చారు. దీన్ని ఎలా చూడాలి?
ప్రజానీకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ముందుగా సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ శ్రీ సూరిబాబు గారు ఒక అసాధారణమైనటువంటి వ్యక్తి. అందరికీ రావు ప్రజా శ్రేయస్సు గురించినటువంటి ఆలోచనలు. కోటికొకడు నూటికొకడు మాత్రమే సమాజ శ్రేయస్సుకి పుడతాడు, అతడు కారణ జన్ముడు. అలాగే ఈ సృష్టి అంతా కూడా ఇప్పుడు ప్రకృతి వరంగా ఇచ్చినటువంటి నీటిని పోగొట్టుకుంటోంది. నీరు, గాలి, వెలుతురు ఇవన్నీ లేకపోతే మానవుడి యొక్క ఉనికి లేదు. సమస్త జీవరాశులకి కూడా ఆధారమైనటువంటి ప్రకృతినిచ్చినటువంటి వరాన్ని మనిషి నిర్లక్ష్యం చేస్తున్నాడు. నిర్లక్ష్యం అనే నిద్ర నుండి ఆయన మేలుకొల్పుతున్నారు. కానీ అజ్ఞాన నిద్ర మాత్రం కాదు, అందరికీ తెలియక మాత్రం ఎవరు నీళ్ళని వేస్ట్ చేయడం లేదు. నీళ్ళని పొదుపు చేసి అలాగే మన జీవన విధానాన్ని మార్చుకుందామనేటువంటి ఒక అవగాహన ప్రజల్లో కలిగేందుకు ఇంత చిన్న మాటను కూడా అందరికీ ఇంత ఉద్యమం రూపంలో చెప్పాల్సి వస్తున్నందుకు నిజంగా ఇది ఒక కొంచెం బాధనీయమైనటువంటి విషయమే. నీరు తాగండి అని దాహం వేసిన వాళ్ళకి చెప్పక్కర్లేదు, వాళ్ళు ఆటోమేటిక్గా పరిగెట్టుకుని నీళ్లు తాగడానికి వస్తారు. కానీ ఈరోజు మనిషి ఈరోజు అతి తెలివితేటలతోటి జ్ఞాన విజ్ఞాన వీధుల్లో విహరిస్తున్నప్పటికీ కూడా నేల మీద ఉన్న నీటిని మర్చిపోయాడు, నేల మీద ఉన్న కాళ్ళని మర్చిపోతున్నాడు. తన కాళ్ళని తానే నరుక్కుంటున్నాడు, ఒక భస్మాసురుడిగా అయిపోయాడు. ఆ కథలన్నీ మనమే. నీళ్ళని ఉపయోగించుకుంటూ ఉపయోగించుకుంటూ వాటి విలువని వదిలి ఈరోజు మద్యపానము లేదా మాదక ద్రవ్యాల వెనకాల వెళ్ళి మతి పోగొట్టుకుంటున్నాడు. దాని కారణంగానే ఈరోజు ఏ నీటికైతే మనం విలువ ఇవ్వాలో ఆ నీటి చుక్కలు రక్తంతో సమానం. సమాజానికి ఒక్కొక్క నీటి చుక్క ఒక్కొక్క రక్తంతో సమానం. ఆ రక్త బిందువులను మనం కాపాడుకుని సేవ్ the life. ప్రతి ఒక్క మన జీవితమే కాదు, ఈరోజు అన్నీ కాంక్రీట్ అయిపోయిన కారణంగా ఎక్కడ నీళ్ల చుక్కలు అనేవి నిలబడడం లేదు. పూర్వము రోడ్డు మీద వర్షాలు కురిస్తే ఆ మట్టి రోడ్డు మీదే చిన్న చెరువులా ఉంటే అందులో జంతువులు నీళ్లు తాగేవి, చిన్న చిన్న పిచ్చుకలు స్నానాలు చేసి నీళ్లు తాగేవి. ఇప్పుడు అలాంటి పక్షి జాతి మనం అంతరించుకోవడానికి చాలా విచారణీయమైనటువంటిది. ఎక్కడ చూస్తే అక్కడ ఇప్పుడు ప్రత్యేకించి మళ్ళీ గోతులు తవ్వుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎందుకని గోతులు లేకుండా చేసేసుకున్నాము, మళ్ళీ గోతులు తవ్వుకుంటున్నాము, మనం తీసిన గొయ్యిలో మనమే పడ్డాం. కాబట్టి ఇప్పుడు ఈ ఇంకుడు గోతులని తవ్వుకోవడం వల్ల మళ్ళా ఏ కుటుంబానికి ఆ కుటుంబం సురక్షితంగా ఉండగలుగుతారు. ఈరోజు ఫారిన్ కంట్రీస్లో కూడా ప్రతి ఒక్క బిల్డరు కూడా ఒక లేక్ లాంటిది, ఒక చెరువు లాంటిది ఆ బిల్డింగ్ ఎదురుకుండా తయారు చేయాల్సిందే. మీ ఇందాకలు మీరు అడిగినట్లుగా బిల్డింగ్కి బిల్డింగ్కి ఒక పిట్టగోడ కూడా, ఒక అడుగు కూడా స్థలం ఖాళీ ఉండడం లేదు. ఇరుకిరుకుగా ఒక గాలి వెలుతురు లేకుండా చేసుకుంటాం అపార్ట్మెంట్లో. నీరు కూడా పూర్తిగా కరువు అవుతున్నటువంటి ఈ రోజుల్లో మరి ఆ ఇంకుడు గొయ్యి అనేటువంటి ఒక సమాధానాన్ని మనం ఏర్పరచుకోపోయినట్లయితే రేపొద్దున జీవనాధారమైన నీరు అందరికీ కూడా చాలా కష్టం. సమస్య వచ్చేసిన తర్వాత పరిగెట్టి ప్రభుత్వం మీద, ప్రభుత్వ అధికారుల మీద పడడం కాదు. ప్రజలు ఏం చేస్తారు? ప్రజలు బాధ్యులే, ప్రభుత్వం బాధ్యులే. మన ప్రజలే ప్రభుత్వం కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రజలు కూడా నడుం కట్టుకోవాలి. భారతదేశాన్ని లేదా దేశ రక్షణ కోసం సిపాయిలు ట్రైనింగ్ తీసుకుంటారు. వాళ్ళు తక్కువైనప్పుడు ప్రజలే సిపాయిలుగా వెళ్ళి యుద్ధాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది జల యుద్ధం అనండి, జల ఉద్యమం అనండి. ఈ అపర భగీరథుడైనటువంటి మన సంఘమిత్ర సోషల్ సర్వీసెస్ సూరిబాబు గారు ప్రతి ఒక్కరికి రాబోతున్నటువంటి నీటి ముప్పు, నీటి వలన, నీటి కొరత వలన వచ్చే ముప్పుని ముందుగానే తెలియజేస్తున్నారు. అది తెలుసుకోకపోతే మరి అంతకన్నా తప్పు ఇంకొకటి లేదు. మీ యొక్క సిటీవీ అండి, CTV Telugu channel వాళ్ళకి ప్రత్యేకించి ఈ యొక్క సందేశాన్ని ప్రపంచంలో అందరికీ, ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా మన భారతవాసీలందరికీ తెలిసి కనువిప్పు కలిగించాలని మరీ మరీ కోరుకుంటూ వారి తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
రైట్ మేడం, అంటే సంఘమిత్ర సూరిబాబు గారు నిన్నటి వ్యక్తి కాదు. మొట్టమొదట ఎలక్ట్రికల్ ఏదైతే ఉందో బ్యాటరీ వెహికల్ బండి అంటే విశాఖపట్నానికి పరిచయం చేసి అలాంటి బ్యానర్లు ఎక్కడ పడితే అక్కడ అంటే ప్రొవైడ్ చేస్తూ కొంతమంది అంటే యవనస్తులకి, విద్యార్థులకి ఎంతో కొంత అండోరం ఇస్తూ వారిని వీధుల్లో పంపించే ఒకటి వాక్యాన్ని వినడానికి, రెండోది పొల్యూషన్ లేని రాజ్యాన్ని ఇవ్వడానికి ఆయన చేసిన కృషిలో ఒక భాగమైతే ఈరోజు 11 ఉద్యమాల్లో ఈ నీటిని ఒక ఉద్యమంగా తీసుకున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇది నిజంగా చెప్పాలంటే ఒక వజ్రాయుధం అండి ఇది. దీన్ని మనం కలిసికట్టుగా పనిచేసి ఆలోచన ఆయనకి రావచ్చు. రేపు పొద్దున నీరు లేకపోతే ఆయనకి ముప్పే, మనకి ముప్పే, వాళ్ళ ఫ్యామిలీకి ముప్పే, అందరిది. ఈ నీటి సమస్య అనేది ఒక వ్యక్తిగతమైనది కాదు, సమాజానికి సంబంధించింది. కాబట్టి ఇది ప్రభుత్వ అధికారులు వెంటనే మేల్కొని, ఎందుకంటే అధికారం ఉండే చోట అక్కడ ఎలాగైనటువంటి ఆజ్ఞలు అనేవి మనం వాళ్ళు విధించవచ్చు. ప్రజలు ముఖ్యంగా పెనాల్టీకి ఎక్కువగా భయపడతారు. కాబట్టి వారు చెప్పింది కూడా అదే. ఈ ఉద్యమంలో తిరుగుబాటు ఏమిటంటే పెనాల్టీ వేయడం. పెనాల్టీ వేసి 3 రోజుల వరకు వాళ్ళకి నీళ్లు ఇవ్వకుండా ఉంటే ఆ నీటి విలువ తెలుస్తుందని ఆయన చెప్తున్నారు. కానీ అది కూడా ఒక రకమైన హింసే. ముందుగానే నోటీసులు జారీ చేసి కట్టించుకోవడానికి టైం ఇచ్చి వెంట వెంటనే వాళ్ళకి అన్ని సదుపాయాలు మేల్కొని మరి మంచి విధానంలో సాయుధంగా సామధాన భేదంతో చక్కగా వాళ్ళకి వివరించి వాళ్ళకి వాళ్ళే తెలుసుకుని మాకు ఇంకుడు గొయ్య చాలా అవసరమని ప్రభుత్వ అధికారులకు తెలియచేసే విధంగా ఈ సమస్యకు, ఈ ఉద్యమానికి పరిష్కారం అనేది మీ మీడియా ద్వారా తెలియచేయవలసిందిగా కోరుతున్నాను.
మరి మనతో పాటు ఎక్కడ ఉద్యమం ఉంటే అక్కడ కంపల్సరీ లాయర్ శ్రీరామూర్తి గారు ఉంటారు. ఎక్కడ మరి ప్రజా సమస్యలు ఉంటే అక్కడ కంపల్సరీ లాయర్ శ్రీరామూర్తి గారు ఉండాల్సిందే. ఆనాడు వైసీపీ ప్రభుత్వాన్ని గడగడలాడించిన లాయర్ శ్రీరామూర్తి గారు ఈరోజు మరి ఈ ఇంకుడు గుంతల సూరిబాబు గారు ఏదైతే మరి ఒక 10 అడుగులు కాకుండా 100 అడుగులు ముందుకేసిన ఈ ఉద్యమంలో తను కూడా ఒక వంతు పాత్రగా మనతో పాటు ఉండడం మన విశేషం. ఆయనతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శ్రీరామూర్తి గారు, మరి శ్రీరామూర్తి గారు అంటే ఉద్యమం, ఉద్యమం అంటే శ్రీరామూర్తి గారు. ఎందుకంటే ఎక్కడైనా కంపల్సరీ సమస్య ఉందంటే ఆ సమస్యను రెక్టిఫై చేయడానికి మీ వంతు పాత్రను పోషించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈరోజు సూరిబాబు గారికి మీ యొక్క అంటే చేతిని కూడా అందించారు. దాన్ని ఎలా చూడొచ్చు?
డెఫినెట్గా సమాజం బాగుపడడం కోసం, సమాజం బాగుండడం కోసం ఏ వ్యక్తి చేసినా సరే, ఏ ఉద్యమం చేసినా సరే అక్కడ శ్రీరామూర్తి అనే వ్యక్తి ఉండటానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఇది నీరు చాలా ఇంపార్టెంట్. ఇది సకల జంతువులకి, సకల ప్రాణులకి ప్రాణాధారం వాటర్. అటువంటి నీరుని నిల్వ చేయండి అని చెప్పేసి ఆయన చెప్తున్నారు సూరిబాబు గారు. ఆయన ఏం తప్పేం చెప్పట్లేదు. ఎందుకంటే నీరుని వృధాగా వాడేస్తున్నారు కాబట్టి దానివల్ల ఫ్యూచర్లో అనేక సమస్యలు వస్తాయి అని చెప్పేసి, అటువంటి సమస్య రాకుండా ఉండాలి అంటే మీరు నీరుని నిల్వ చేయండి అని చెప్పేసి ఆయన సమాజానికి మంచి సందేశాన్ని ఇస్తున్నారు. అటువంటి మంచి వ్యక్తికి, ఆ విధమైన కార్యక్రమం చేస్తున్న వ్యక్తికి మేము ఎప్పుడు ఎల్లవేళలా ఏ లీగల్ సమస్య వచ్చినా కూడా మా యొక్క సపోర్ట్ అన్నది కంపల్సరీగా ఉంటుంది. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు నీరు ఎంత ఇంపార్టెంటో జీవితంలో, దాన్ని మీరు వృధా చేస్తున్నారు ఈ రోజున. కావున ఆ విధంగా వృధా చేయకండి, దాన్ని నిల్వ చేయండి. మీరు డబ్బుని ఎలాగైతే నిల్వ చేసుకుంటున్నారో, సేవింగ్ చేసుకుంటున్నారో, అది మీ ఫ్యూచర్కి, మీ పిల్లల ఫ్యూచర్కి ఎలా ఉపయోగపడుతుందో, అలాగే మీ ఫ్యూచర్కి, మీ పిల్లల ఫ్యూచర్స్కి, మన సమాజానికి ఉపయోగపడేది వాటర్. కాబట్టి ఆ నీటిని సక్రమంగా వాడుకొని దాన్ని నిల్వ చేసుకోండి. వర్షం పడే వచ్చే వాటర్ని వృధా పోకుండా మీరు దాచుకున్నట్టయితే ఫ్యూచర్లో మీకు ఆ వాటర్ అనేది మీకు పనికొస్తుంది. ఆ విధంగా సమాజంలో ఏ సమస్య లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో వారు చేసిన ఈ కార్యక్రమానికి మేము ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే మీరు ప్రభుత్వ అధికారులు కూడా ఇటువంటి వ్యక్తులు చేస్తున్న వ్యక్తులు మీరు సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసినట్టయితేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. అంతేగాని ఆయన కోసం ఆయన చేసుకుంటున్నాడు, ఆయన పబ్లిసిటీ చేసుకుంటున్నారని మీరు కాదు. మీరు చేస్తున్న, ఆయన చేస్తున్న ఉద్యమం సమాజానికి పనికొస్తుందా లేదా, దానికి మీరు మీ వంతు సపోర్ట్గా ప్రభుత్వం కూడా ఇవ్వాలి, గ్రాంట్ ఇవ్వాలి. వాళ్ళకి గ్రాంట్ ఇచ్చి వాళ్ళు మీరు చేస్తున్న కార్యక్రమం వాళ్ళ సపోర్ట్ కూడా ఇచ్చినట్టయితే మరింత ముందుకెళ్ళి సమాజం అభివృద్ధి కోసం, సమాజం బాగు కోసం వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి ఆ విధంగా ఇంకా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది, వాళ్ళకి శక్తిని ఇచ్చినట్టు అవుతుంది. ఆ విధంగా ప్రభుత్వం కూడా కొంత ఫండ్ని వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు కానీ ఇటువంటి మంచి చేసే వ్యక్తులకి మీరు సపోర్ట్ చేయనట్టయితే అరాచక శక్తులు ముందుకు వస్తాయి, ఫ్యాక్టరీలు ముందుకు వస్తాయి. వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ వాటర్ని కలుషితం చేసి అదే నీటిని మళ్ళీ మళ్ళీ ప్రజలకు వదులుతున్నారు. దానివల్ల అనేక రోగాలు వస్తాయి. ఆ విధంగా రోగాలు రావడంతో ఫార్మా కంపెనీలు బాగుపడతాయి, ఫార్మా కంపెనీలు బాగుపడతాయి, హాస్పిటల్ బాగుపడతాయి. ఆ విధంగా కాకుండా ఇటువంటి మంచి పని చేసిన వాళ్ళైతే ప్రజలు ఎవరు కూడా హాస్పిటల్కి వెళ్ళరు. అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగా చూసుకుంటారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న సూరిబాబుని, అలాగే సిస్టర్ని, అలాగే మా ప్రొఫెసర్ గారిని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. కావున ప్రభుత్వం ముందుకు వెళ్ళి ఇటువంటి వ్యక్తులకి మీరు సపోర్ట్ చేయవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను.
రైట్, శ్రీరామూర్తి గారు, అంటే ప్రభుత్వం చేయవలసిన పనిని ఈరోజు సూరిబాబు గారు భుజానికి ఎత్తుకున్నారు. దానికి మీరందరూ కూడా ఒక్కొక్క చెయ్యి కలిపారు. అంటే 10 చేయిలు కలిపితే కానీ ఆ బరువుని ఎత్తలేం. అలాంటిది ఈరోజు సూరిబాబు గారు చేస్తున్న ఈ సేవల్ని ఎలా చూడొచ్చు?
ఇది అద్భుతం అని చెప్పాలండి. ఎందుకంటే ప్రభుత్వం అంటే ఏదో కాదండి, ఎవరు లేవు పైనుంచి కిందకి దిగిరారు. మనమే ప్రభుత్వం, మనం ఓటేస్తేనే వాళ్ళు ప్రభుత్వంలోకి వస్తారు, అంతే తప్ప వాళ్ళు పుట్టుకతో ఎవడో ప్రభుత్వంలోకి రారండి. కావున మనమే ప్రభుత్వం, మనమే సమాజం, మనమే వ్యక్తులము, మనమే దేవుళ్ళు. ఎందుకంటే పైన ఉన్న దేవుడు మనం ఎప్పుడు కనిపించరు. ఇటువంటి వాటర్ మనకి ఒక దేవుడితో సమానం. ఎందుకంటే వాటర్ ఉంటేనే మనిషి బతుకుతాడు. వాటర్ లేకపోతే అసలు మనిషి అనే లేడు. ఒక స్నానం చేయాలన్నా వాటర్ కావాలి, మందులు వేసుకోవాలన్నా వాటర్ కావాలి, మీరు ఏదైనా వంట వండుకోవాలన్నా వాటర్ కావాలి, ఏదైనా సరే దేనికైనా సరే వాటర్ ఇంపార్టెంట్. కావున సృష్టిలోని వచ్చింది ప్రకృతి సహజమైంది ఇది, దీన్ని కాపాడుకోండి అని చెప్పేసి ఆయన చెప్తున్నాడు. కావున అందరం కూడా ఆయన ఫాలో అయ్యి మనవంతుగా మన సమాజానికి మనం ఈ వాటర్ని పాడు చేయకుండా రానున్న కాలానికి ఉపయోగించే విధంగా లేని పక్షంలో ఇటువంటి మహానగరంలో ఏమవుతుందంటే వాటర్ లేక మినరల్ వాటర్ కొనుక్కుంటున్నాం. 20 రూపాయలు, 50 రూపాయలు, అందులో మినరల్ ఏ ఉండవు. మినరల్ తీసేసి మినరల్ వాటర్ ఇస్తారు. దానికంటే ఈ ప్రకృతి సహజమైన వచ్చిన దాంట్లోనే అనేక విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అన్నీ కూడా తక్కువ, అంటే ఖర్చు లేకుండా మంచి మినరల్ వాటర్ తాగొచ్చు ఈ వాటర్తో అయితే. మీరు బిస్లరీ అని అవన్నీ మినరల్ వాటర్ అనుకో, అందులో ఏమి ఉండవు, అదంతా కలుషితమైంది. అందులో ఉన్న విటమిన్స్ మినరల్స్ అన్ని తీసేసి మీకు ప్లెయిన్ వాటర్ ఇస్తారు. రంగు అయితే తెల్లగా కనబడుతుంది, కానీ అందులో ఉండవలసినవి ఏమీ ఉండవు. అది బాడీకి పనికొచ్చేది ఏమి ఉండదు. కావున ఈ ప్రకృతి సిద్ధమైన వాటర్ని బాగు చేసుకోవాలి, పొదుపు చేసుకోవాలి. ఆ విధంగా ముందుకెళ్ళినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజం బాగుంటుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యం బాగుందంటే సమాజం బాగుంటుంది.
కుమారక్క గారు చెప్పినట్లు తను ఒక మాట అన్నారు, బ్లడ్ ఎంత అవసరమో శరీరానికి ఎంత ముఖ్యమో అలాగే వాటర్ డెఫినెట్గా ముఖ్యం. ఎందుకంటే వాటర్ లేకపోతే ఇంకా మనిషి అలాగే రోజు రోజు డెడ్ అయిపోతాడు. అలాంటి వాటర్ మీద అవగాహన కార్యక్రమాన్ని ఈరోజు కల్పించడానికి మీ అందరూ కూడా మరి ఏదైతే కథన రంగంలోకి అడుగులు పెట్టారో మరి మిగతా వాళ్ళు కూడా చైతన్యం అవ్వడానికి ప్రజలకి, ఇటు నాయకులకి, అటు అధికారులకి మీరు ఏం చెప్తారు?
ప్రతి ప్రభుత్వం కూడా ఎవరైనా అధికారంలో ఉండి, అంటే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ, ఆ పార్టీలతో సంబంధం లేదు, ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రభుత్వం చేయాలి. ఇటువంటి చేస్తున్న ఇంజనీర్స్ వాళ్ళు, దీర్ఘ సోషల్ ఇంజనీర్స్, వాళ్ళు చేస్తున్న దానికి మీరు సపోర్ట్ చేయాలి, వాళ్ళ సలహాలు మీరు తీసుకోవాలి. తీసుకొని మీరు ముందుకెళ్ళినట్టయితే బాగుంటుంది. ఆ విధంగా ఇప్పుడున్న ప్రభుత్వం తీసుకొని ఇటువంటి వ్యక్తులను ప్రోత్సహించి మీకు అనుకూలంగా మీరు దాన్ని ఉపయోగించుకొని అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ఏ ప్రభుత్వం అయినా దేనికి చేస్తారు? ప్రజల యొక్క బాగు కోసమే కదా. అది ఇది ఇంపార్టెంట్ కాబట్టి సిస్టర్ చెప్పినట్టు బ్లడ్ ఇంపార్టెంట్, బ్లడ్ కంటే ఇంపార్టెంట్ వాటర్. ఎందుకు వాటర్ తాగితేనే బ్లడ్ ఫామ్ అవుతుంది లోపల. వాటర్ తాగిన తర్వాత అది బ్లడ్ కింద కన్వర్ట్ అయ్యి ఆ బ్లడ్ బాడీలో చేరుతుంది. వాటర్ లేకపోతే బ్లడ్ రాదు. కావున ఇది అనేది ఎసెన్షియల్, అత్యవసర నిత్యావసర వస్తువు ఇది. కావున ఈ నీటిని కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అలాగే ప్రభుత్వాలపైన ముఖ్యంగా ఉంది. వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి, పబ్లిసిటీ చేయాలి, ప్రజలందరికీ అవగాహన కల్పించాలి. ఆ విధంగా, ఎందుకంటే ప్రభుత్వం దగ్గర అంత యంత్రాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువ చేయగలుగుతారు. ఇటువంటి వ్యక్తులు చేసిన ఆర్థిక పరిస్థితులు అనుకూలించు, చేయాలని తపన ఉంటుంది, కానీ ఆర్థిక పరిస్థితులు అనుకూలించు. ఇటువంటి చేసే వ్యక్తులకు ప్రభుత్వం సహాయం చేయాలి, వాళ్ళకి అండదండగా ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వం ముందుకెళ్ళినట్టయితే ఈ సమాజం ముందుకెళ్తుంది, ప్రపంచాన్ని లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
సూర్యమూర్తి గారు, అంటే ఇంత సొంత డబ్బులు ఖర్చులు పెట్టి తన వంతు అంటే తన పాకెట్లో మనీని తీసుకొచ్చి ఇంత ఎఫర్ట్ వేస్తున్నారు. ఈ ఫ్లెక్సీలకు కానీ, ఆ వెహికల్కి ఉన్న డిజైనింగ్ ఫ్లెక్సీలు కానీ, ఆయనకు వెనకాతలు ఉన్న వర్కర్లు కానీ ఇంత డబ్బు పెట్టి చైతన్యం అంటే ప్రజల చైతన్యపరచడానికి ఆయన పడుతున్న బాధలో ప్రభుత్వం కూడా భాగస్వామి అయితే బాగుంటుంది కదా. దానికోసం ఏదో విధంగా సహాయక సహకారాలు అందిస్తే ఇంకా మేలైన ఉద్యమాలు చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది కదా, దాన్ని ఎలా చూడండి?
ఆయన సోషల్ ఇంజనీర్ అండి. దీన్ని సమాజ అభివృద్ధి కోసం ప్రభుత్వం ఉపయోగించుకోవాలి దాన్ని. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర యంత్రాంగం ఉంటుంది, ఆర్థిక పుష్టి కూడా ఉంటుంది. ఇటువంటి వ్యక్తి దగ్గర కొంత కొంత ఉంటుంది. ఆయన బాధ్యత ఏంటంటే నేను సమాజంలో ఒక జంతువుని కాబట్టి, ఒక సోషల్ యానిమల్ కాబట్టి నా వంతుగా నేను సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో ఆయనకున్న నాలెడ్జ్ని సమాజానికి పెడుతున్నాడు. దీన్ని మీరు ప్రభుత్వాలు తీసుకోవాలి. ఎక్కడైతే మంచి ఉందో దాన్ని ప్రభుత్వం తీసుకొని వాళ్ళకి ఆర్థికంగా కానీ రక్షణ పరంగా కానీ అన్నీ కూడా వాళ్ళకి కల్పించినట్టయితే మరింత ముందుకెళ్ళి ఇంకా ఎక్కువ సేవ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ప్రభుత్వం ముందుకెళ్ళాలని చెప్పేసి నేను ప్రభుత్వానికి అడ్వైజ్ ఇస్తున్నాను.
పరిస్థితి అయితే ఇది వినోద్. ఎందుకనంటే ఇటు మరి కుమార్ అక్కయ్య కానీ, అటు సూరిబాబు గారు కానీ, ఇటు మరి అడ్వకేట్ పలకా శ్రీరామూర్తి గారిని ఒకటే చెప్తున్నారు. ఎందుకనంటే నీరు ప్రథమం, నీరు లేకపోతే బ్లడ్ అది లోపల ఇంజెక్ట్ అవ్వదు. ఎందుకనంటే నీరు లేనిదే ఏ మనిషి కూడా నిలబడలేడు. ఈరోజు నీరు చాలా కరువైపోతుంది. కొన్ని వందల మీటర్లు మరి లోపలికి బోరు వేసినా సరే కొన్నిసార్లు నీరు పడని పరిస్థితి ఉంది. అలాగే మరి అపార్ట్మెంట్ల పక్కన అపార్ట్మెంట్లు మరి మరి చేసుకుంటూ పోతుంటే, కన్స్ట్రక్షన్ చేసుకుంటూ పోతుంటే బోర్ల మీద బోర్లు వేసుకెళ్ళిపోతుంటే సామాన్య ప్రజలు తాగడానికి కూడా నీరు ఉండట్లేదు. అలా ఉండాలి, వారికి ఉండాలి, ఇటు ప్రజలకు కూడా మేలు జరగాలని అంటే కంపల్సరీ ఇంకుడు గుంతలు ఉండాలని, ఆ ఇంకుడు గుంతల వల్ల ప్రయోజనాలు ఏంటనేది ఏదైతే ఆయన చేస్తున్న ఆ 11 ఉద్యమాల్లో మరి నీరు ఒక ఉద్యమంగా తీసుకొని ఈరోజు ప్రజల ముందుకు వచ్చారు. ప్రభుత్వాలు దీని మీద దృష్టి పెట్టాలని వారు కోరుతున్నారు. ఏది అయినప్పటికీ కూడా ఆయన సొంత ఖర్చులతో చేస్తున్న ఈ యొక్క ఉద్యమానికి మరి ప్రభుత్వం కూడా తన వంతు సహాయాన్ని అందించాలని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.